హలో ఆల్, నేను బండిరాని. అదేంటి బండిరా అనుకుంటున్నారా? నన్ను ఎలాగ బండి అంటారు, మన అక్షరమాలలో బండిరా అని కూడా తీసేశారు. సో దాన్ని మర్చిపోకూడదని నా పేరు బండిరా అని నేనే పెట్టుకున్నాను, నాకెవరూ పెట్టలే. ఇదిగోండి నన్ను వీడియో తీస్తున్నాడు కదా, ఈడే మా ఓనరు. ఆ అద్దం చూసారా, అసలు ఆడికి కనబడదు పక్కన ఎవడొస్తున్నాడో. ఆఫీస్లో సెంటర్ స్టాండ్ వేసినప్పుడు దేశం ముచ్చట్లన్నీ మాట్లాడుకునే ఒక పెద్ద మనిషి తన అందాన్ని అద్దంలో చూస్తూ చూస్తూ నన్ను ఇలా తిప్పేశాడు. మాటి మాటికి పాపం అడ్జస్ట్ చేసుకుంటున్నాడు. అసలు ఈ సెంటర్ స్టాండ్ వేసినప్పుడు దాని మీద కూర్చొని దేశ రాజకీయాలన్నీ నాకే వినిపించేలాగా మాట్లాడుకుంటారు చూడండి, వీళ్ళంత వేస్ట్ ఫెలోస్ ఎవ్వరూ ఉండరు. అంటే నేనేదో వాళ్ళని కావాలని తిట్టట్లేదు, బుద్ధి ఉండాలి కదా. పాపము అద్దము ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తే మా వాడు వెళ్తున్నప్పుడు దాన్ని ఎంత అడ్జస్ట్ చేసుకున్నా ఆడు వెళ్ళే స్పీడ్కి అది అటు ఇటు తిరిగేస్తుంది. నాకేమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్పండి అసలు. సెంటర్ స్టాండ్ వేసినప్పుడు ఎక్కారంటే పోనీ ఓకే, పోన్లే అలిసిపోయారు పాపం ఉద్ధరించి అని అనుకోవచ్చు. సైడ్ స్టాండ్ ఉన్నప్పుడు కూడా ఎక్కిపోతారు. వీళ్ళకి మాత్రం ఎల్కేజీలో వేసి పడేయాలి, మొత్తం కొత్తగా అన్నీ చెప్పాలి. బాబు సైడ్ స్టాండ్ వేసినప్పుడు బండి దగ్గరికి వెళ్ళి నిల్చోకూడదు అని. అసలు నిజం చెప్పాలంటే ఈ కాన్సెప్ట్ ఎప్పుడో వద్దాం అనుకున్నాను. మా వాడు లేజినెస్ వల్ల లేట్ అయిపోయి ఆ బుజ్జికి ఛాన్స్ ఇవ్వాల్సి వచ్చింది.